మా అమ్మా నాన్న కూడా నాకు ఇన్ని పనులు చెప్పలేదురా. మీ ఇద్దరికి చాకరీ చేయలేక చచ్చిపోతున్నాను. ఇడియట్స్. ఓ మీరా? నా పేరు శివ. ఈరోజు పై ఫ్లాట్లో దిగాం. నేను బిందియా కాస్మెటిక్స్లో రిప్రజెంటేటివ్గా పనిచేస్తాను. ఓ మర్చిపోయాను, 1 minute. ఇవి మా కంపెనీ బొట్లు అండి, శాంపిల్ తీసుకోండి.
నాకు అదృష్టం లేదండి.
ఒరే సుధా, ఇందాక మెట్ల దగ్గర ఓ అమ్మాయిని చూశాను రా. పాపం చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది. దేవుడు చాలా అన్యాయం చేశాడ్రా.
నాకు మాత్రం మేలే జరిగింది. మెట్లెక్కుతుంటే కత్తిలాంటి అమ్మాయి ఎదురొచ్చింది. హాయ్ రాజేష్ ఖన్నా. నేను రాజేష్ ఖన్నాను కాదండి అన్నాను. అయినా సరే మీరు సినిమా హీరోలా ఉన్నారంతే. నేను కొంచెం సిగ్గుపడ్డాను. సాయంకాలం టీకి రమ్మందిరా.
అబ్బా ఒట్టు
ఒట్టు
వారి
వారి.
వారియా వీడెవడు?
నేను ఈ పక్క పిలాట్లో ఉంటా. కింద నీతోని మాట్లాడింది పోరి గదెవరనుకున్నావా? నా మన్మరాల్.
అబ్బా
నువ్వు బాత్రూమ్ క్లీనింగ్ చేసేటట్టు అనుకుని గసుంటి గలీజ్ మాట అంది. ఏమనుకోకు. ఇంకా చిన్న పోర్లెక్కి గట్లా మాట్లాడుతుంది, నా దమా ఖరాబ్ చేస్తుంది. ఏం చేయాలి?
అయ్యో, ఉందిలే మంచి పార్టీ ముందు ముందు నా అందరూ తెగ తాగాలి నందనందన.
జాయ్ పాతాళ భైరవి, మన జెండు బొమ్మ కూడా ఏం తీసుకొచ్చాడో చూడు.
హాయ్ సుధా, కంగ్రాచులేషన్స్ రా, ఫ్లాట్ చాలా బాగుంది.
Thanks రా.
Congrats sir.
ఏరాజంటూ ప్లెజెంట్ గా మంచి పార్టీ ఇస్తుంటే ఈ మొండి చెట్టు ప్రెజెంటేషన్ ఇవ్వటరా బాబాయ్.
ఇది మొండి మొక్క కాదురా, గంధపు చక్కెర రాస్కెల్. ఇది పార్టీ, నేను చెవి ఇవ్వను.
చెవెందుకురా?
గుమిలు తీద్దామని. స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. మీరు ఓపెన్ చేయండి.
Hi friends, celebrating party?
Hi, yeah,
If you don't mind, I will join with you.
please welcome.
Oh, thank you.
Yeah. Oh.
పోరి, ఈడ నీకేం పని? గిట్లరా.
అప్పుడ్రి రేయ్ గతి కట్టే వారి చేతులు కట్టుకో. గంగిరి ఎద్దులా గంతులేంది, ఆ పారుడేంది? ఇప్పుడు టైం ఎంత అయింది భయ?
11:40 బాబాయ్ గారు.
గది తెలిసి కూడా ఇట్లా అల్లరి చేస్తారు. ఇదేమన్నా సంసారాలు ఉండే కొంప అనుకున్నారా? కళ్ళు కాంపౌండ్ అనుకున్నారా? ఎవడన్నా ఆర్టి బేస్ ఉంటుంటే ఏం కావాలి? లటక్కంతా చూరుకుంటాడు. పైగా ఇటువంటి పిచ్చి పోరుల్ని టెంప్టింగ్ చేసి మీతో పాటు సరికొడతారు భయ. అసలు నేను ఎవరనుకున్నావు?
నవాబ్ ఆఫ్ కరీంనగర్ బాబాయ్.
లే, నిజాం సర్కార్ల పటేల్గిరి చేసి నీలాంటి ఫాల్తుగాల్ని గింతమంది బొక్కలు నూకినా. ఇతను ఎవరనుకున్నావు?
ఎవరు బాబాయ్ గారు?
మన పిల్లాటలోనే ఉంటాడు భయ్, కసరత్తులు చేస్తాడు. మిస్టర్ ఆంధ్ర యూనివర్సిటీ. గిట్లా ఈల కొట్టినానుకో మిమ్మల్ని అందరినీ ఇరగదీసి విశాఖపట్నం ఇస్టాల్ ప్లాంట్ ఉందిలే, ఆంధ్ర బ్లాస్ట్ ఫర్నెస్ లో నూకుతాడు. ఇదే నా లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ మీ అందరికీ. సప్పుడు చేయకుండా కొంపలకు పోండి. నువ్వా పో పో పో.
అయ్యో,
రేయ్, బాత్రూమ్కి నువ్వు వెళ్తావేట్రా? నేను వెళ్ళాలి, నువ్వు వెళ్తే గంట దాకా రావు.
రావుకారంలో టాయిలెట్కి వెళ్తే అర్జెంటుగా పెళ్ళవుతుందిరా, ప్లీజ్.
ఒరే ఒరే, నీకేనా చెప్పేది? రేయ్, Come in. Yes. అబ్బా,
చంపేస్తాం.
ఏమండి, రక్తం వస్తుంది, ఈ స్ప్రే తీసుకోండి.
Thanks అండి.
అతను మిమ్మల్ని ఎందుకు కొట్టాడండి?
అబ్బా, నాకేం తెలియదండి, నేనేం చేయలేదు కూడా.
నేను చెప్తానురా, అమృత గడియలు నేను ఎత్తి మీద ఉన్నాయి, అందుకే ఇలా జరిగిందనమాట.
అమృత ఘడియలు మాటేమో కానీ శని ఘడియలు మాత్రం నా పక్కనే ఉన్నాయి. అసలు మా బాక్సర్ గారిని ఏం చేసావురా?
ఏం లేదురా, నేను శాంతిని చూస్తూ జస్ట్ బ్రష్ చేసుకుంటున్నాను. ఆ పేస్ట్ జస్ట్ ఆ బాక్సర్ మీద పడింది, ఆ జస్ట్ నీ లగ్గా మారిందనమాట.
ఓహో, ముక్కు పచ్చడి చేసుకోవటం లక్ అన్నమాట.
ముక్కు పచ్చడి చేసుకోవడం కూడా ఒక్కోసారి లక్కీ అవుతుందిరా. నీ ముక్కు పచ్చడి కాకపోతే జ్యోతి ఇక్కడికి వచ్చేదా? నీకు సేవలు చేసేదా? ఈ ఇంటిమేసి డెవలప్ అయ్యేదా? ఫ్రెండ్షిప్ అర్థం చేసుకోరా.
అయ్య బాబోయ్, వీడు చెప్పింది నిజమే.